రేపు ఆదివారం రోజున కోడిగుడ్డుతో ఇలా చెయ్యండి. కోడిగుడ్డుని ఈ ప్రదేశంలో పడేయండి. ఇలా పడేయటం వల్ల 90 నిమిషాల్లో మీకు ఉండే కష్టాలతో పాటు సర్వ దరిద్రాలు పోతాయి. అష్టైశ్వర్యాలతో మీరు తులతూగుతూ ఉంటారు. అలానే కాకుండా అద్భుతమైన ఫలితాలను అయితే చూడగలుగుతారని చెప్పొచ్చు. అందుకే ఏంటంటేనండి కోడిగుడ్డుతో ఈ విధంగా పరిహారం అనేది చేసుకోండి, చేసేసి ఫలితం పొందండి. అలానే కాకుండా ఆదివారం పూట ఎవరైతే కోడిగుడ్డు పరిహారం చేస్తారో వారికంతా కూడా మంచి జరుగుతుందని మనకేంటంటే శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. ఇదేంటంటేనండి చాలా చిన్న పరిహారం కానీ ఫలితం ఎక్కువగా ఉంటుంది. అలానే మీకుండే కష్టంతో పాటు కొన్ని ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. మన జీవితంలో మనం ఏంటంటే దుఃఖాలు, దరిద్రాలు, అలానే కాకుండా ఏంటంటే కొన్ని బాధలను మనం అనుభవిస్తూ ఉంటాము. కొంతమందికి ఏంటంటే కనుక విపరీతంగా చెడు దిష్టి అనేది కూడా ఉంటూ ఉంటుంది. నరదిష్టి కూడా ఏంటంటే తాకుతూ ఉంటుంది కదా. అలాంటి వాటి నుంచి మీరు బయటపడటానికి ఈ కోడిగుడ్డు పరిహారం అనేది పర్ఫెక్ట్గా పనిచేస్తుందండి. ఆదివారం పూట ఎవరైతే కోడిగుడ్డు పరిహారం చేసుకుంటారో ఇక అలాంటి వాళ్లకు తిరుగుండదని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి నమ్మకంతో చేయండి, చేసేసి మీకుండే కష్టాలన్నీ కూడా తొలగించుకోండి. 90 నిమిషాల్లో మీరు ఏంటంటే కనుక అద్భుతాలను చూసేసి ఆశ్చర్యపోతారనమాట. అసలు ఈ పరిహారాన్ని ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే ఆదివారం అంటేనే చెడుని తీసేసుకునేది అని అర్థం అనమాట. అంటే మన పెద్దవాళ్ళు మన ఇంట్లో మనం చూస్తూ ఉంటాం, మన అమ్మలు కూడా చేస్తూ ఉంటారు కదండి. పిల్లలకి ఏంటంటే కనుక ఉప్పుతో దిష్టి తీయటం, అలానే కాకుండా పిల్లలకి ఏదైనా ఉంటే చెడుని అంటే ఇలా తీసి పడేయటం, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. నార్మల్గా ఏంటంటే మానవ జీవితం అన్నప్పుడు కష్టాలు సర్వసాధారణంగా వస్తూ ఉంటాయి. కొంతమందికి ఏంటంటే కనుక భరించలేని కష్టాలు అనుభవిస్తారు, కొంతమంది ఏంటంటే నార్మల్గా కష్టాలు అనుభవిస్తారు. నార్మల్గా అంటే కష్టాలు అనుభవించే వారికి పెద్దగా టెన్షన్ అనేది ఉండదు, ఇబ్బంది అనేది ఉండదు. కానీ ఎక్కువగా కష్టాలు పడిపోతారండి. ఒక కష్టం తీరగానే ఇంకొక కష్టం రావటం, అసలు కష్టాల వెంటనే అంటే ఇంకా కష్టాలు వచ్చి పడటం, ఇవన్నీ కూడా ఏంటంటే కనుక మనం చూసుకుని ఒక్కొక్కసారి ఏంటంటే బాధపడిపోతుంటాం కదండి. అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పే విధంగా ఈ కోడిగుడ్డు పరిహారం చేయండి. ఆదివారం పూట ఎవరైతే ఈ కోడిగుడ్డు పరిహారం చేస్తారో అలాంటి వాళ్లకు చక్కగా ఫలితం వస్తుంది. కోడిగుడ్డే కదా అనుకుంటాం కానీ కోడిగుడ్డుతో పరిహారం చేస్తే తప్పక సిద్ధిస్తుందని మనకు సిద్ధశాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. కోడిగుడ్డుకు శాస్త్రాల్లో అత్యంత ప్రాధాన్యత ఇస్తారు. కోడిగుడ్డు చూడటానికి చాలా చిన్నగా ఉంటుంది, తెలుపుగా ఉంటుంది, లోన సొన ఏంటంటే కనుక ఎల్లోగా ఉంటుంది. ఇది పరిహారానికి పర్ఫెక్ట్గా పనిచేస్తుందని కూడా అక్కడ చెప్పబడుతుందన్నమాట. అందుకే మీకు ఉండే కష్టాలు కావచ్చు, బాధలు ఏవైనా సరేనండి, ఈ కష్టమే పోతుంది, ఈ కష్టం పోదు అని మనం ఏం అంటే ఇలా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఏ కష్టం ఉన్నా సరే ఇప్పుడు మనం ఏంటంటే కనుకనండి కొన్ని ఇంటి పరంగానే ఏదో కష్టం అనుభవిస్తున్నాం, ఇంటి పరంగానే మాకు అసలు బాగుండట్లేదు, మేము ఎంత సంపాదించినా కానీ మా దగ్గర రూపాయి ఉండదండి, చిల్లి గవ్వ ఉండదండి, మాకు 15 రోజులు ఆరోగ్యం బాగుంటే 15 రోజులు బాగుండదండి, అసలు ఏం చేయాలో అర్థం కాదని బాధపడతారు కదండి. అలాంటి వాళ్లకు కూడా ఏంటంటే కనుక ఈ పరిహారం ఉపయోగపడుతుందన్నమాట. ఒక సమస్య చెప్పుకొని మీరు పరిహారం చేసుకుంటే, ఒక కష్టాన్ని తీర్చుకోవాలని మీరు ఆ కష్టం గురించి అంటే పరిహారం చెప్పుకొని మీరు ఇలా కోడిగుడ్డుతో ఈ విధంగా ఆచరిస్తే మాత్రం తప్పక ఫలితం అయితే ఉంటుంది. ఇందులో ఫలితం రాదనే మాటే ఉండదండి. ఇప్పుడు ఏంటంటే కనుక మీకు నరదిష్టి అధికంగా ఉందనుకోండి, దాన్ని తొలగించుకోవడానికి మీరు ఏం చేయాలంటే కనుక మీరండి కోడిగుడ్డుని తీసేసుకుని ఈ విధంగా చేయాలి. నరదిష్టి ఉన్న ఉందనుకోండి, ఇంట్లో విపరీతంగా గొడవలు జరుగుతాయి, అనారోగ్య సమస్య వస్తూ ఉంటుంది, డబ్బు వృధా ఖర్చులు అయిపోతూ ఉంటుంది. ఎంత సంపాదించినా కానీ రూపాయి కూడా మన కంటికి కనిపించదండి. నరదిష్టి ఉందనుకోండి చాలా సఫర్ అయిపోతూ ఉంటాము. ఆ నరదిష్టిని తొలగించుకోవడానికి కూడా ఈ కోడిగుడ్డు పరిహారం అనేది మనకు అనుకూలిస్తుంది, సిద్ధిస్తుందని చెప్పొచ్చు. ఆదివారం పూట ఏంటంటే సంధ్యా సమయం ఉంటుంది కదా, ఆ సమయానికి మనకు ముఖ్యంగా చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. ఆ సమయాలలో చేసుకునే పరిహారాలు ఎలాంటివైనా సరే తప్పక ఫలితాలు ఇస్తాయి. అంటే ఫలితాలను మనం చూస్తామన్నమాట. చూసేసి ఆశ్చర్యపోతాం. కాబట్టి ఒక కోడిగుడ్డుని తీసుకోండి. కోడిగుడ్డుని తీసుకునేటప్పుడు ఈ విషయాలు మీరు గమనించుకోండి. కోడిగుడ్డు పైన గీతలు రాతలు ఉండకూడదు. అంటే కొంచెం ఏంటంటే కనుక ఇలా క్రాకులు ఉంటాయి, అలానే కాకుండా కొంచెం మచ్చలు ఇలా ఉంటాయి కదా, అలా ఉంటే కూడా ఆ కోడిగుడ్డు పరిహారానికి పనిచేయదు. కొంచెం నీట్గా ఉండే కోడిగుడ్డుని తీసుకోండి. ఎలాగో మనం కోడిగుడ్డుని తీసుకున్నాం కాబట్టి కొంచెం చూసి తీసుకుంటే సరిపోతుంది కదండి. అలానే కాకుండా ఇంట్లో పగిలిన కోడిగుడ్లు ఉన్నాయి, కొంచెము అంటే కొంచెం పగిలిందండి, ఇది తీసుకొని చేసుకోవచ్చండి అంటే కనుక అలా ఒకవేళ మీరు తీసుకొని చేసుకుంటే దానివల్ల ఎలాంటి ఉపయోగం ఉండదండి. మీకు ఇంకా చెడు అనేది అంటే స్ప్రెడ్ అవుతుంది, కానీ దానివల్ల మీకైతే ఉపయోగం ఉండదు. కాబట్టి మీరేంటంటే కనుక కోడిగుడ్డుని తీసుకునేటప్పుడు కొంచెం మంచి కోడిగుడ్డుని తీసుకొని చేసుకోండి. మీకు ఫలితం రావాలి అంటే మాత్రం ఇలా మీరు ప్రయత్నించవచ్చు. ఏదో మేము టైంపాస్ కోసం చేస్తున్నామంటే మీరు పగిలిందైనా సరే తీసుకొని చేసుకోండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత ఇలా కోడిగుడ్డుని తీసుకున్న తర్వాత దాన్ని మనం కడగటం ఇలాంటివి ఏం చెయ్యకండి. మీకు ఏదైతే కష్టం వస్తుందో, ఏదైతే బాధ వస్తుందో అది చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత ఈ కోడిగుడ్డుని తీసుకుని దానిపైన ఏంటంటే కనుక మీరు రాయండి. ఒకవేళ మీరు విపరీతంగా కష్టాలు పడుతున్నాయి మీకు అంటే ఇలా మీకు 1,00,000 కష్టాలు ఉన్నాయండి, అందులో నుంచి ఒక 5 కష్టాలు విపరీతంగా ఏ కష్టాలు అయితే పడుతున్నారో దాని మీద కోడిగుడ్డు మీద ఏంటంటే కనుక భరించలేని మీరు కష్టాలు అనుభవిస్తున్నారనేసి ఆ కోడిగుడ్డు మీద ఏంటంటే కనుక మీరు రాయండి. డబ్బుకు సంబంధించింది, అనారోగ్యానికి సంబంధించింది, వృత్తి వ్యాపారాలకు సంబంధించిన కోడిగుడ్డు పైన రాయాలి. రాయొస్తుందా అండి అంటే కనుక బ్లాక్ స్కెచ్ మార్క్ ఉంటుంది, అలానే మనం పెట్టుకునే ఐబ్రో పెన్సిల్ కాటుకుంటుంది కదా, దానితో ఈజీగా రాయొస్తుంది కోడిగుడ్డు మీద. కోడిగుడ్డు మీద ఈజీగా రాయొచ్చు అనమాట. అలా రాసేసిన తర్వాత ఆ కోడిగుడ్డును మూడే మూడు సార్లు తల చుట్టూదా తిప్పేసి తీసుకెళ్ళి ఏంటంటే కనుక ఎక్కడైనా సరే దూరంగా పెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. అలా పెట్టేటప్పుడు ఎవరు చూసుకోకుండా చూసుకోండి. పెట్టేటప్పుడు చూడకూడదు, మనం రాసేటప్పుడు కూడా చూడకుండా పర్సనల్గా రాసుకోండి. తల చుట్టూదా 3 సార్లు తిప్పండి, తీసుకెళ్ళి పగలగొట్టకుండా పెట్టేసి ఇంటికి వచ్చేయండి. ఇలా రావటం వల్ల ఏమవుతుందంటే కనుక అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా కష్టాలకు ఏంటంటే కనుకనండి మనకు చక్కగా ఏంటంటే ఫలితం అనేది లభిస్తుంది. ఆ కష్టాల కూబిలో నుంచి మనం బయటపడగలుగుతాం. కష్టాలు అనేవి మన జీవితంలో లేకుండా చేసుకోవటానికి కూడా ఈ కోడిగుడ్డు పరిహారం అనేది అనుకూలిస్తుంది. కాబట్టి మీరు నమ్మకంతో చెయ్యండి, ఫలితం అనేది పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా తొలగించుకోండి. ఎన్ని కష్టాలున్నా సరేనండి పోతాయి. అలానే కాకుండా అద్భుత రిజల్ట్ అనేది కూడా వస్తుందన్నమాట. చాలా చిన్న పరిహారం కానీ ఫలితం ఎక్కువగా ఉంటుందండి. మీరు అనుకోవచ్చు జరుగుతుందా అండి అంటే కనుక మీరు ప్రయత్నించండి, మీకు అర్థమైపోతుంది కదా. చేసిన తర్వాత మీకు తెలిసిపోతుంది ఫలితం వస్తుందా రాదా అనేది మీకు అర్థమైపోతుంది అనమాట. అందుకే చేసేటప్పుడు మీరు ఏంటంటే కనుక మాకు జరుగుతుంది, మాకు అంటే అనుకూలిస్తుంది, ఈ పరిహారం సిద్ధిస్తుంది అనుకుని చేసుకోండి. తప్పకుండా మీకు మంచి మేలు చేకూరుతుంది అనమాట. కష్టాల నుంచి మీరు బయటికి రాగలుగుతారు. కష్టాల కూబిలో నుంచి బయటికి రావడానికి పర్ఫెక్ట్గా పనిచేసే పరిహారం ఈ పరిహారం. 90 నిమిషాల్లోనే ఏంటంటే కనుక ఆ కష్టాలకు తగ్గట్టుగా మీకు అంటే పరిష్కారం అనేది లభిస్తుందన్నమాట. ఎలా అంటే కనుక మనకు ఒక ఆలోచన రావటం కానీ, అలానే కాకుండా మనకేంటంటే ఇలా లేకుంటే వేరే వాళ్ళైనా సరే మనకు సలహాలు ఇవ్వటం కానీ, ఆ దేవుడే ఎవరినైనా సరే మన దగ్గరికి పంపించి అలా కూడా మనకేంటంటే కనుక కష్టాలకు తగ్గట్టుగా అంటే పరిష్కారాన్ని చూపించటం కానీ, మన ఇంట్లో వాళ్ళే మనకు ఈ కష్టానికి తగ్గట్టుగా ఒక పరిహారం చెప్పటం కానీ ఇలాంటివి జరుగుతాయండి. ఇలాంటివి ఏంటంటే కనుక 90 నిమిషాల్లో మీరు చూడగలుగుతారని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి మీరు కూడా ఏంటంటే కనుక ఈ విధంగా చేయండి, మీకు అర్థమైపోతుంది. మీరు ఒక ఇప్పుడు 5 కష్టాలు రాశారు కదా, అందులో కనీసం మీరు ఏంటంటే కనుక దానికి తగ్గట్టు ఒక 3 కష్టాలకైనా సరేనండి మీకు ఫలితం అనేది లభిస్తుంది. అలానే కాకుండా ఆ కష్టాలకు తగ్గట్టుగా మీకు అంటే మంచి జరుగుతుందన్నమాట. అంటే సలహాలు సూచనలు అంటాం కదా, అలాంటివి లభించడానికి అవకాశం ఉంటుందని మనకు ఇలా శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఆదివారం పూట ఇలా ప్రయత్నించుకోండి. 90 నిమిషాల్లో ఏదో ఒక రకంగా మీకు ఆలోచన అయినా సరే తడుతుంది. అరే ఈ విధంగా చేసుకుంటే ఈ కష్టం నుంచి మనం బయటపడతాం కదా, ఈ విధంగా ఈ దారిలో వెళితే ఆ కష్టం అనేది రాదు కదా అనేది మనకు ఐడియా అనేది వస్తుందన్నమాట. అలా ఆ కష్టాన్ని తీర్చుకునే అవకాశం అయితే ఉంటుందండి. కాబట్టి మీరు ప్రయత్నించుకోండి. ఇక ఆ తర్వాత రెండో పరిహారం, ఎప్పుడు చూసినా కానీ మాకు అనారోగ్య సమస్యలు వస్తాయండి, అనారోగ్యం వల్ల మేము చాలా సఫర్ అయిపోతున్నామండి, ఏం చేయాలో అర్థం కావటం లేదు, ఎందుకు మాకు ఇన్ని అనారోగ్య సమస్యలు వస్తున్నాయి, అసలు ఏం చేయాలో అంటే పాలు పోవటం లేదు, మేము చాలా వరకు కూడా ధనం ఖర్చు పెట్టామండి, హాస్పిటల్కి వెళ్ళాము, ఏం లేదని చెప్పారు. అలానే కాకుండా మేము చాలా వరకు కూడా సఫర్ అవుతూనే ఉన్నాం, కానీ మాకైతే ఈ కష్టాలు పోవటం లేదు అని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళు ఈ కోడిగుడ్డు పరిహారం చేసుకోండి. అనారోగ్య సమస్యలు అంటే కనుక ఇక్కడ గుర్తుపెట్టుకోండి, పెద్ద పెద్దవైతే మనం వెళ్ళాల్సిన చోటుకు వెళ్ళాలి, అంటే వైద్యుల దగ్గరికి వెళ్ళేసి ఆ కష్టాలని ఆ యొక్క అనారోగ్యాన్ని తీర్చుకోవాలి. అవే చిన్న చిన్నవి అంటే అనారోగ్యం ఎలా మనకు వస్తుందంటే కనుక ఏదైనా సరేనండి, మనం రోడ్ల మీద వెళ్ళేటప్పుడు తొక్కుతూ ఉంటాం. రోడ్ల మీద అంటే మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, ఎవరెవరో తిప్పేసుకుంటూ ఉంటారు, తీసేసుకుంటూ ఉంటారు. మనం కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే కనుక తొందర తొందరగా పనిలో అంటే పడిపోయి తొందర తొందరగా పోవాలి ఇంకా తప్పదన్నట్టుగా వెళ్తూ ఉంటాం, ఏదేదో తొక్కుతూ ఉంటాం. తొక్కినప్పటి నుంచి కూడా మనకు అనారోగ్య సమస్యలు వస్తాయి. ఎవరైనా ఎదురొచ్చినా, ఏదైనా తాకినా, ఎవరినైనా అంటే ఇలా పట్టుకున్నా కొంచెం ఏంటంటే ఇబ్బంది కలుగుతుంది. మనమంటే పడని చోటు కొంతమంది ఇండ్లు ఉంటాయి, మనకు అక్కడికి వెళ్తే పడదు, అక్కడికి వెళ్తే పడదని తెలిసినా కానీ మనకు తప్పదు, కొన్నిసార్లు వెళ్తాం. వెళ్ళిన తర్వాత మనకు అనారోగ్యం స్టార్ట్ అవుతుంది, ఇంకా అది పోనే పోదు కదా. అలాంటి వాటి పరంగా కూడా మీకు ఈ కోడిగుడ్డు పరిహారం అయితే ఉపయోగపడుతుందండి. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది అనమాట. అందుకే మీకుండే అనారోగ్యం తొలగించుకోవాలంటే ఏకైక పరిహారం ఈ కోడిగుడ్డు పరిహారం. ఇది చేసిన తర్వాత 90 నిమిషాలు కూడా మీకు పట్టదండి. మీరు ఫలితాన్ని చూసి ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇదేంటంటే కనుక బండ గుర్తు మీరు పెట్టుకోండి. మీ అనారోగ్యానికి ఎలా అంటే స్వస్తికి పలుకుతుంది అనేది మీరే ఏంటంటే కనుక మీ కళ్ళతో చూసి షాక్ అయిపోతారండి. అనారోగ్యం అనేది ఎలా దిగిపోతుంది, అనారోగ్యం అనేది ఎలా తొలగిపోతుంది, మీకు ఎలా అనిపిస్తుంది కోడిగుడ్డు పరిహారం చేసిన తర్వాత అనేది మీకు అర్థమైపోతుంది అనమాట. అందుకే ఒక కోడిగుడ్డును తీసుకొని దానిపైన ఇంటూ మార్క్ వేయండి. ఇంటూ మార్క్ అంటే కనుక బ్లాక్ స్కెచ్ మార్క్ కానీ, బొగ్గుతో కానీ, ఐబ్రో పెన్సిల్తో కానీ ఇలా మీరేంటంటే కనుక ఇంటూ మార్క్ వేసుకోండి. అలా వేసేసిన తర్వాత ఈ కోడిగుడ్డును ఏం చేయండి అంటే కనుక మీరు ఇంట్లో చేయకండి. ఇంట్లో చేస్తే ఏంటంటే కనుక ఇప్పుడు మనకు అనారోగ్యం ఉంది, మనకి ఏదో అయిపోయింది కదండి, అంటే ఏదో అయిపోయిందంటే పెద్ద పెద్ద సమస్య ఏం రాలే, కానీ అనారోగ్యంతో చాలా సఫర్ అయిపోతున్నాం కాబట్టి కోడిగుడ్డును మనం తీసుకుని ఎక్కడైనా సరే కొంచెం దూరంగా మీ ఇంటి నుంచి దూరంగా వెళ్ళండి. అలా వెళ్ళే ప్రదేశం లేకపోతే మీ బాల్కనీస్ ఉంటాయి కొంతమందికి, అంటే ఇలా మనం మిద్దె మీదండి అంటే దాబాలు అంటాం కదా, అలా పైకి వెళ్ళండి. అలా పైకి వెళ్ళేసి అక్కడ కోడిగుడ్డు పైన ఇంటూ మార్కు వేసేసి చక్కగండి తల చుట్టూదా 11 సార్లు తిప్పి చెడంతా కూడా పోవాలి, మాకు మంచి జరగాలి, అనారోగ్యం పోయి ఆరోగ్య ప్రాప్తి కలగాలి. ఇంతే, మీరేం చెప్పకండి, ఇంకా ఇంతే ఇలాగే చెప్పాలి. అనారోగ్యం పోయి ఆరోగ్య ప్రాప్తి కలగాలి, చెడు పోయి మాకు మంచి జరగాలి, మాకు జీవితం అనేది మారిపోవాలి, అనారోగ్యం నుంచి మాకు విముక్తి కలగాలి. ఇలా చెప్పేసుకుని 11 సార్లు ఆ కోడిగుడ్డుని తిప్పిన తర్వాత దాన్ని ఏంటంటే ఒక కవర్లో వేసేసి అప్పటికప్పుడే మీరు పడేయండి. మీ ఇంట్లో పెట్టుకోకండి, మీ డస్ట్బిన్లో వేసుకోకండి, తీసుకెళ్ళి అక్కడ వదిలేసి రండి. ఇలా అంటే వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోండి. దుస్తులు ఇలా మార్చుకోవడం అవసరం లేదు. ఇది పిల్లల నుంచి పెద్దవారి వరకు ఎవరైనా చేయొచ్చు. దీనికంటూ వయసుతో సంబంధం లేదు. ఎవరు చేసిన ఫలితాలు ఉంటాయి. ఆడవారు మగవారు ఎవరైనా సరే చేసుకోవచ్చు. చేసేస్తే ఫలితాలు అయితే ఖచ్చితంగా అందుతాయన్నమాట. ఇలా చేసేసిన తర్వాత ఆ కోడిగుడ్డును పెట్టించి వచ్చిన తర్వాత మనం కాళ్ళు చేతులు శుభ్రం చేసుకుని కూర్చున్నా లేదంటే ఏదైనా పని చేస్తున్నా మనకు అర్థమైపోతుందండి. ఫస్ట్ ఏంటంటే కనుక అనారోగ్యం ఉంటే ఎక్కువగా అలసట రావటం, ఇబ్బంది రావటం, అలానే కాకుండా చీటికి మాటికి చిరాకు పడటం, అసలు ఏం చేస్తున్నామో మనకి అర్థం కాని అయోమయ పరిస్థితుల్లో పడిపోవటం, ఇలాంటివి మనం చూడగలుగుతాం. అలానే రెండోది ఏంటంటే కనుకనండి మనకు అంటే ఇబ్బంది కలిగినట్టు కొంచెం ఇరిటేషన్, కోపము, అంటే అసూయ, అలానే కాకుండా గట్టి గట్టిగా అరవటాలు ఇలాంటివి జరుగుతాయి. పని చేద్దామంటే చేత కాదు, పడుకుందామంటే నిద్ర రాదు, అసలు ఏంటి మా జీవితం అన్నట్టుగా ఉంటుంది. చేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఈ పరిహారము భారం దిగిపోయినట్టు, అంటే ఏదో మీకు మంచిగా ఉన్నట్టు, అలానే కాకుండా మీకు ఇబ్బంది అనేది లేకుండా ఉన్నట్టు ఇలాంటివి ఏంటంటే మీకు అనిపిస్తాయి. ఇక్కడ స్థితిగతులపై కూడా ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు మనకు గ్రహస్థితులు నీచంగా ఉంటే కొంచెమే ఫలితం వస్తుంది, ఎక్కువైతే రాదు, ఉన్నమాట చెప్పాలి కదండి. కాబట్టి మనకు ఒకవేళ గ్రహస్థితులు బాగున్నాయి, మనకి ఇబ్బంది అనేది లేదనుకుంటే మాత్రం మనకేంటంటే ఎక్కువగా ఫలితాలు వస్తాయి. ఎక్కువగా అంటే కనుక ఇంకా ఫలితం మొత్తం వచ్చేస్తుంది, ఇంకా తిరుగుండదనమాట. ఈ వారం మీరు చేస్తారా, రెండో వారం ఆటోమేటిక్గా మీరే చేసుకుంటారు. మళ్ళీ ఏంటంటే కనుక మీరే ఆశ్చర్యపోతారండి, అంత బాగుంటుందన్నమాట. కాబట్టి ప్రయత్నించుకోండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. అనారోగ్య సమస్యలతో పాటు అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారు. అనారోగ్యం అనేది మిమ్మల్ని పట్టి పీడించి ఇబ్బంది పెట్టింది కదా, దాని నుంచి మీరు విముక్తి కలిగించుకోవడానికి కూడా ఏకైక పరిహారం కోడిగుడ్డు పరిహారం. ఇంటూ మార్కు వేస్తే కోడిగుడ్డు పరిహారానికి పర్ఫెక్ట్గా పనిచేస్తుందని అర్థం. అదే ఇంటూ మార్కు వేయకుండా చేస్తే ఆ పరిహారం అనేది కొంచెం అంతగా మనకు అనుకూలించదని అర్థం అనమాట. ఇలా కోడిగుడ్డు పైన ఇంటూ మార్కు వేసేసి ఈ విధంగా పరిహారం చేసేసి ఫలితం పొందండి. ఆదివారం పూట ఈ పరిహారం కూడా వీలుంటే సంధ్యా సమయం, కుదరకపోతే ఉదయం పూట కూడా చేసుకోవచ్చు. రెండో పరిహారం అని చెప్పాం కదా, అంటే ఇలా మనకు సమస్య పోవాలంటే మాత్రం అది 6 గంటల సమయంలోనే చేయాలి. మొదటి పరిహారం ఆదివారం సాయంత్రం సంధ్యా సమయంలోనే చేయాలి, 5 దాటిపోయిన తర్వాత చేసుకోవాలి. రెండో పరిహారం ఏంటంటే కనుక ఎప్పుడైనా చేయొచ్చు, సంధ్యా సమయంలో చేస్తే ఇంకా రెట్టింపు ఫలితం వస్తుంది. ఆ ఫలితాన్ని మనం చూడగలుగుతాం అన్నమాట. ఇక్కడ ఈ విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ధన సంపద పెరగటానికి కూడా కోడిగుడ్డు పరిహారం చేస్తారు. ధనాదాయాన్ని మనం చూడటానికి, ధనాదాయాన్ని మనం పెంచుకోవటానికి, అలానే కాకుండా అద్భుతమైన ఫలితాలు రావటానికి, జీవితం మారటానికి, మనం ఏంటంటే మన జీవితంలో కొత్త మార్పులను చూడాలి. మార్పులు లేవు, మా జీవితం చాలా వరకు కూడా అంటే అతలాకుతలమైపోయింది, మా జీవితంలో మేము చాలా కష్టాలు పడుతున్నాము, చాలా వరకు కూడా బాధలు అనుభవిస్తున్నాము అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళ పరంగా కూడా ఈ కోడిగుడ్డు పరిహారం అనేది ఉపయోగపడుతుంది. ఇలా కోడిగుడ్డు పరిహారం దీనికి దానికని కాదు, దేనికైనా సరేనండి పనిచేస్తుంది. చాలా చాలా పర్ఫెక్ట్గా ఫలితాన్ని ఇస్తుంది అనమాట.
ఇలా కోడిగుడ్డును తీసుకోండి. మీ ఇంట్లో ఉండేదే తీసుకోండి. దీనికోసం మీరు కొత్తగా ఇలా తెచ్చుకోకండి. ఒకవేళ లేకపోతే తెచ్చుకోండి, కానీ ఉంటే మాత్రం దీనితోనే చేసుకోండి, సరిపోతుంది. అలానే కాకుండా ఉద్యోగంలో మాకు అసలు అంటే ఇబ్బంది ఉందండి, ఉద్యోగపరంగా అయితే మాకు అసలు ఏం కలిసి రావటం లేదనుకునే వారు కూడా ఏంటంటే కనుక కోడిగుడ్డుని తీసుకుని తల చుట్టూ 3 సార్లు తిప్పి ఆ కోడిగుడ్డుని పగలగొట్టకుండా పెట్టండి. ఉద్యోగంలో ఇబ్బంది అనేది లేకుండా ఉండటానికి కూడా ఈ యొక్క కోడిగుడ్డు పరిహారం అనేది మీకు అనుకూలిస్తుందండి. ఇంకా మీకు తిరుగు లేకుండా ఇలా లేకుండా చేస్తుంది కాబట్టి చేసేసుకోండి, చేసేసుకుని ఫలితం పొందండి. ఇక అలానే కాకుండా కోడిగుడ్డు పరిహారం అనేది ఖచ్చితంగా ఉపయోగపడుతుందండి. అంటే కోడిగుడ్డు అనేది ఏంటంటే కనుక మానవ జీవితాన్ని మారుస్తుంది. మానవుడికి కష్టాలు లేకుండా చేయటానికి ఈ కోడిగుడ్డు పరిహారం అనేది పనిచేస్తుందని మనకు శాస్త్రాల్లోనే చెప్పబడుతుందన్నమాట. కోడిగుడ్డుతో చాలామంది కూడా పరిహారాలు ఆచరిస్తారు, పరిహారాలు చేస్తారు, ఫలితాలను పొందుతారు. వారికి ఉండే ఇబ్బంది అంతా కూడా తీసేసుకుంటారని మనకు శాస్త్రాల్లో కూడా చెప్పబడుతుంది. కోడిగుడ్డు అనేది పర్ఫెక్ట్గా పరిహారానికి పనిచేస్తుంది కాబట్టి కోడిగుడ్డుతో మీరు ఏది చేసుకున్నా సరే, అంటే ఇంటి పరంగా చేసుకున్నా లేదంటే కనుక మీకు దిష్టి దోషాలు ఉంటే వాటి పరంగా చేసుకున్నా కానీ ఫలితాలు అనేవి వస్తాయన్నమాట. అలానే కాకుండా ఏంటంటే ఆ ఫలితాలను మనం మన కళ్ళతో చూస్తాము. కొన్ని ఏంటంటే కనుక ఇలా జరుగుతాయి, మనుషులు చేయలేనివి కూడా కోడిగుడ్లు విత్ ఇన్ సెకండ్స్లో తీసేస్తాయన్నమాట. అంటే మనకు ఇప్పుడు బాగాలేనప్పుడు మనం అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టుకుంటాం కదా, వాళ్ళు కూడా చేయలేని పని ఈ కోడిగుడ్డు చేసి చూపిస్తుందని మనకు సిద్ధశాస్త్రంలో అయితే క్లుప్తంగా చెప్పబడుతుందన్నమాట. సిద్ధశాస్త్ర ప్రకారం ఏంటంటే కనుక కోడిగుడ్డు పరిహారం చాలా చాలా శక్తివంతమైన పరిహారం. ఇదేంటంటే తంత్రశాస్త్రంలో కూడా ఈ కోడిగుడ్డు పరిహారం గురించి చెప్పడం జరిగిందండి. ఇలా చేసుకోండి. వెంటనే మీ పిల్లలకు దిష్టి తాకిన వెంటనే కోడిగుడ్డు ఉంటే తీసుకొని తిప్పి మీరు పడేయండి, వెంటనే ఆ పిల్లలకు దిష్టి పోతుంది. ఇలా కోడిగుడ్డుతో అనేక రకాల పరిహారాలు చేయొచ్చు. ఎలా చేసుకున్నా కానీ ఫలితం అనేది 100% అనేది మనం పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించండి, ఇంకా తిరుగుండదు.